ఇది
మిల్లీ బగ్గు నాది 50% పడా. నేను ఎంత మందులు ఎంత పెస్టిసైడ్ స్ప్రే చేసినా కంట్రోల్ కాకపోయా. లాస్ట్కి స్ప్రే బాటిల్ తీసుకొని ఫ్రూట్కి కొట్టించినా కాలే. మంది వాడడం వల్ల చాలా 90% కంట్రోల్. ఇంకొకటి స్టెమ్ బోరర్ వచ్చేది సార్. ఇది ప్రతి సంవత్సరము మేము దాన్ని హోల్ వేసుకొని దబ్బలంతో కెమికల్స్ స్ప్రే చేసి తగ్గించేవాళ్ళము. ఈ సంవత్సరం అయితే మ్యాక్సిమం 95% స్టెమ్ బోరర్ రాలేదు మాకు ఈ స్ప్రే వాడడం వల్ల.
ఈ స్ప్రే వాడటం వల్ల అంటారా?
లేకుంటే లాస్ట్ సారి ఎక్కువ వాడినాం.
లాస్ట్ ఎక్కువ దాదాపు లైన్కి ఒక 2-3 మొక్కలు
లైన్కి అంతా వాటరు నీరు కారడము, హోల్ వేయడము. దానికి నేను ఇంకా బావకు చెప్పి దబ్బలంతో హోల్ వేసి ఒక క్లోరోఫైర్ఫాస్ లాంటిది తీసుకొని చిరంజితో వదిలి మట్టి పెడుతుంటే కంట్రోల్ అవుతుండే. ఈసారి అట్లా ఎక్కడ రేరు 1-2 చెట్లు కూడా కనిపించలేదు టోటల్ తోట మీద.
కనిపించలేదు.
అంటే కొనే ఆయన వద్దంటాడు, అమ్మే ఆయనేమో ఇది వెయ్యాలంటాడు, ఇక్కడేమో అదర్ వే రౌండ్.
అంటే కెమికల్స్కి మీకు రివర్స్ ఉంది సార్ అది.
అంటే రైతుగా అండి, అందరం తయారు చేసింది
అంటే
అంటే రైతుని దృష్టిలో పెట్టుకుంటారు
రైతులు
అట్లా కాదు సార్ నా ఉద్దేశం.
వాళ్ళు.
కెమికల్స్ వాళ్ళు లీటర్ అంటే 2 లీటర్లు అంటారు, మీరు అట్లా కాదు అనవసరంగా వేయొద్దు అంటారు,
వేయొద్దు అని,
వాళ్ళేమి ప్రాఫిట్ దృష్టిలో పెట్టుకుంటారు, ఇక్కడ వీళ్ళు రైతుని దృష్టిలో పెట్టుకుంటారు.
చూసుకుంటారు.
అదే
అందుకని అక్కర్లేదండి.
రికవర్ అయింది
రికవర్ అయింది సార్. అలాంటివి మన తోటలో ఇట్లా డ్యామేజ్ అయినవి ఒక 10 మొక్కలు పోయినాక మంది 2 టైమ్స్ పోసేస్తాయి. దీంట్లో కూడా బ్రష్లతో తిక్కినా నేను చూద్దామని. ఇప్పుడు ఇక్కడ ఎట్లా వచ్చింది సార్ ఇది, మళ్ళీ కొత్తగా మనకి స్కిన్ పోతే ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది చూడు సార్.
అవునండి.
మళ్ళీ అంటే న్యాచురల్గా అది పూసినాక నేను చూడడం మళ్ళీ రికవర్ అవుతుంది.
సార్. ఇంతకుముందు అక్కడక్కడ ఎలుకలు విపరీతంగా బొక్కలు పెట్టేటివి రంధ్రాలు, మరి ఈసారి కనిపించలేదు అది.
అది ఇప్పుడు ఇక్కడ కూడా మనకి సీతాఫలంలో కూడా
ఇప్పుడు ఇట్లా గ్యాప్ ఇట్లా గడ్డి ఉందనుకో, దీంట్లో హోళ్ళు ఖచ్చితంగా పెట్టేటివే, విపరీతంగా ఉండింది.
కనిపించలేదు. హోల్ ఉండేది సార్.
ఈసారి కనిపించలేదు అవి.
ఒక్కొక్క రైతుకి తెలియనిది ఇంకొక రైతు దగ్గర కొన్ని ఎక్స్పీరియన్స్లు బయటకు వస్తాయి సార్.
బయటకు వస్తాయి.
ఆయన ఏం చేసినాడు, మనం ఏం తప్పు చేసినాం అనేది తెలుస్తుంది సార్.
అవును, ఏం తప్పు చేసాం.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం గంగాధర్ నాయుడు గారు, వీరు స్కూల్ టీచరు, ప్లస్ ఈయన ఇక్కడ 2 ఎకరాలు NMK grand వేశారు. రాధాకృష్ణ గారేమో పూర్తిగా వ్యవసాయమే, ఆయనకు వేసి అన్ని కొత్త ఎక్స్పెరిమెంట్లు అన్నీ చేయటం ఆయనకి అలవాటు. అందుకని ఈయన 6 ఎకరాలు NMK grand వేశారు. వీరి ఊరు ఇవన్నీ మీరే చెప్పండి.
వెంకటాద్రిపల్లి గ్రామం, బెళుగుప్ప మండలం, అనంతపురం జిల్లా అండి ఇది. ఇక్కడ మేము బామర్ది మేము ఇక్కడ ఫస్ట్ టైం NMK gold క్రాప్ని తీసుకురావడం జరిగింది. ఇది సోలాపూర్ నుంచి వెరైటీ. మొదట్లో మేము దీనికి వచ్చే డిసీజెస్కి సంబంధించి చాలా ఇబ్బందులు పడ్డాం. సార్ గారి GramaBazaar వీడియోలు చూసినప్పుడు మాకు అనిపించింది, ఇది ఎందుకు మనము వాడకూడదు, ప్రయత్నం ఎందుకు చేయకూడదు అనే ఆలోచనతోటి సార్తో ఒకసారి ఫోన్లో రావడం. దీనికి మెయిన్గా మిల్లీ బగ్ మాకు చాలా ఇబ్బంది పెట్టింది. దాదాపు 90% మిల్లీ బగ్ నుంచి మేము రక్షించుకోవడం జరిగింది క్రాప్.
ఫస్ట్ ఇయర్ నేను కూడా వాడలేదు సార్. బావ ఒక్కటి వాడంటే లాస్ట్ ఇయర్ మిల్లీ బగ్గు నాది 50% పడే.
ఇది
నేను ఎంత మందులు ఎంత పెస్టిసైడ్ స్ప్రే చేసినా కంట్రోల్ కాకపోయా. లాస్ట్కి స్ప్రే బాటిల్ తీసుకొని ఫ్రూట్కి కొట్టించినా కాలే. మంది వాడడం వల్ల చాలా 90% కంట్రోల్.
మీరు 2 సార్లు కొట్టారా?
నేనా సార్ 6 సార్లు కొట్టినాను సార్.
మేము 6 టైమ్స్ కొట్టాము సార్
ఎందుకు అంత గ్యాప్? ఎంత గ్యాప్లో కొట్టారు?
అంటే దాంట్లోకి ఎక్కువ వచ్చేది మిల్లీ బగ్గే సార్.
మిల్లీ బగ్గే సార్.
మిల్లీ బగ్గేనండి. మిల్లీ బగ్ ఇప్పుడు మామూలుగా ఇక్కడ వస్తుంది కదా.
ఇప్పుడు ఉండదు సార్, ఫ్రూట్ ఫైన్ తప్ప ఉండదు.
కాదు కాదు, మామూలుగా ఒకటి పెట్టాక దీనిపైన వైట్ షెల్ ఒకటి పెట్టుకుంటుంది.
అవును సార్.
మనం ఫస్ట్ కొట్టినప్పుడు ఏం చేస్తామంటే, కొట్టినప్పుడు దీన్ని చెదరేస్తుందండి. ఒక 5 డేస్ పడుతుంది.
సార్
5th డేనో 6th డేనో కొడితే అప్పుడు పురుగు తగులుతుందండి, ఇది
అవునులేండి సార్.
రైట్.
చచ్చిపోతుంది. ఇప్పుడు మనం గనక ఒకసారి కొట్టి వదిలేసి ఒక 15 రోజులు కనుక్కోండి, దానికి ఎఫెక్ట్ ఉండదు.
ఇప్పుడు చేసినది అట్లేదు సార్. మేము
మేము చేసిండేది అదే పొరపాటు.
మీరు అది
ప్రతి 15 డేస్కి అన్నని అడుగుతుంటిమి, 5 డేస్ అయింది సార్ అంటే మురళి అన్న వద్దు 15 డేస్ వాడద్దని, అంటే ఈ ప్రాబ్లం తెలుగుపోవడం వల్ల చెప్పిండొచ్చు.
కాదు, అది ఎందుకనంటే మిల్లీ బగ్గుకి మేము చెప్పేది
ప్రాబ్లము రైట్.
కరెక్ట్ లేండి సార్.
5th day.
ఇది 2 ఎకరాస్ ఉంది సార్.
ఎందుకు మీరు అసలు సీతాఫలాన్ని ఇచ్చేశారు?
అంటే అందరూ పోయిన దారిలో పోకూడదనేది సార్. నేను ఇప్పుడు నా వయసు 46 అయితే 30 ఇయర్స్ నుంచి తోటలు చేస్తాను.
డిఫరెంట్గా
ద్రాక్ష నుంచి ప్రతి క్రాపు చూసినాను. అన్నీ చూసుకుంటూ వచ్చేదానికే ఇది వైల్డ్ ప్లాంట్ కదా, కొంచెం బెస్ట్ ఏమో అనిపించింది. దిగినాక దీనికైతే ప్రాబ్లమ్స్
ప్రాబ్లమ్స్
అప్పుడు తెలిసిందా?
స్టార్ట్ అయినాయి.
ఏమండి, ఇక్కడ నీళ్లు పోస్తే కొంచెం నిల్వ అలాగే ఉంటాయా? తొందరగా తగ్గిపోతాయా?
లేదు సార్, అంటే టైం పడుతుంది, బ్లాక్ సాయిల్ కదా.
కొద్దిగా టైం బ్లాక్ సాయిల్ కొద్దిగా
అవును ఉంటాయి కదా,
ఉంటుంది సార్.
ఉంటుంది సార్,
అంటే రైన్ ఫాల్స్ వచ్చినప్పుడు మాత్రం ఉంటాయి, మళ్ళీ కొద్దిసేపు ఆకినాక అసలు ఉండవు.
ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఉండవు, ఒక కొన్ని గంటల
కొద్దిసేపు కొద్దిసేపు.
కొద్దిసేపే సార్, ఉండవు సార్.
తర్వాత ఉండవు సార్.
అంటే ఈ కలరు క్రాప్ ఉన్నప్పుడు ఈ కలరు ఉండదు సార్, చాలా గ్రీనిష్ ఉంటుంది.
ఉండదు. చాలా గ్రీనిష్ ఉంటుంది. ఇది ఎండింగ్ స్టేజ్ కాబట్టి.
ఇది పూర్తి క్రాప్ అయిన తర్వాత ఇంకా ఆకులన్నీ పండాకులు పడి రాలిపోవడం స్టార్ట్ అవుతుంది.
సార్.
చాలా గ్రీనిష్గా ఉంటుంది. అసలు చూడముచ్చటగా ఉంటుంది మాత్రం.
నేను తోటలోకి వచ్చింది నేను ఇదే మొదటిసారి అండి.
అవునా సార్?
అవునా సార్?
ఇంకొకటి స్టెమ్ బోరర్ వచ్చేది సార్. ఇది ప్రతి సంవత్సరము మేము దాన్ని హోల్ వేసుకొని దబ్బలంతో కెమికల్స్ స్ప్రే చేసి తగ్గించేవాళ్ళము. ఈ సంవత్సరం అయితే మ్యాక్సిమం 95% స్టెమ్ బోరర్ రాలేదు మాకు ఈ స్ప్రే వాడడం వల్ల.
ఈ స్ప్రే వాడటం వల్ల అంటారా?
లేకుంటే లాస్ట్ సారి ఎక్కువ వాడినాం.
లాస్ట్ ఎక్కువ దాదాపు లైన్కి ఒక 2-3 మొక్కలు
లైన్కి అంత వాటరు నీరు కారడము, హోల్ వేయడము. దానికి నేను ఇంకా బావకు చెప్పి దబ్బలంతో హోల్ వేసి ఒక క్లోరోఫైర్ఫాస్ లాంటిది తీసుకొని చిరంజితో వదిలి మట్టి పెడుతుంటే కంట్రోల్ అవుతుండే. ఈసారి అట్లా ఎక్కడ రేరు 1-2 చెట్లు కూడా కనిపించలేదు టోటల్ తోట మీద.
కనిపించలేదు.
అంటే మీరు స్ప్రే మొత్తం మనం గ్రోత్ ఫిట్ వాడారు.
గ్రోత్ ఫిట్ వాడినాం సార్.
గ్రోత్ పెట్టే సార్.
అంటే అది మిల్లీ బగ్ నెమ్జాప్ ఒకసారి భూమికి
నెమ్ జాబ్ ఒక్కసారి, నెమ్ జాబ్ ఒకసారి భూమికి
ఒకసారి
ఇచ్చారు.
ఇచ్చారు.
పోసాం సార్.
అంటే మీరు ఇచ్చిందేమో మిల్లీ బగ్కి,
అవును సార్.
అంటే రాలేదు
స్టెమ్ బోరర్ రాలేదంటున్నారు.
రాలేదు సార్.
రాలేదు.
అది నేను గమనించిండేది నాకు సార్ అది.
అదే అదే
Correct sir.
అంటే మీకు చెప్పేటప్పుడు ఇందాక కూడా చెప్పాను, మీరు ఫోన్ చేసినప్పుడు చెప్పాను, సీతాఫలానికి రాదు అని మాకు
అవును అవును
అవును.
ఒక ప్రగాఢమైన నమ్మకం.
అవునవును
అవును సార్.
కానీ 2 సంవత్సరాల క్రితం ఒకటి తెలంగాణలో ఇచ్చాం.
అవునులే సార్.
ఇచ్చినప్పుడు అసలు సీతాఫలానికి మన అన్నిటికీ వస్తుందండి, సీతాఫలానికి రాదని చెప్పేవాళ్ళం అలవాట్లో.
అవును
అవును సార్.
ఆయన వస్తే ఓహో మీకే మొట్టమొదటిసారి అన్నాను.
అదే సార్.
గంగాధర్ నాయుడు గారు ఫోన్ చేసినప్పుడు మీరు రెండో వారు అనుకుంటానండి అని అన్నాను.
అవునవును కరెక్ట్ సార్ అన్నాడు.
అవును సార్.
మీరు రెండోవారు నాకు మీరు ఎవరికి
కానీ మేము ఇవ్వలేదు ఎవరికి
సార్.
లేదన్నాడు.
అని చెప్పాను. ఎందుకంటే దీనికి రాదు అని,
అవును సార్.
లేదు,
ఎందుకంటే దీని గింజలన్నీ కూడా మళ్ళీ ఉపయోగపడతాయి.
అవును సార్.
నేను రూట్కి ఇస్తాము అంటే సార్ ఎందుకు ఇస్తావు అనవసరంగా, ఎందుకు బడా ఎక్కువ ఇన్వెస్ట్ అవుతుంది అని అన్నాడు.
అంటే ఇన్వెస్ట్ ఎక్కువైతుంది కదా అనేటట్టు. కానీ ఇవ్వడం వల్ల చాలా రిజల్ట్ ఉంది మాకు.
కానీ ఎందుకో ఇవ్వడమే మంచిది అన్నట్లు మేము ఆలోచన చేసాం.
మేము ఇలా కొన్ని తప్పులు చేస్తున్నామండి.
అట్లని కాదు సార్.
కాదండి, కరెక్టే.
లేదు ఫీల్డ్.
ఎందుకంటే మాకు కొంచెం గర్వం కూడా ఎక్కువ. ఎందుకు మేము చీనీ తోటల్లోనే ఒక 2-3 లక్షల చెట్లు పైన బతికిచ్చి ఉంటాం.
అట్లానేం లేదులేండి సార్. అవును సార్.
దానికి ఏం చెప్తామంటే మీ చెట్టుకు మొత్తం వెయ్యక్కర్లేదు, వచ్చిన దానికి వెయ్యండి అని అంటాం.
అవును
సార్.
ఇవాళ మేము ఒక రైతు దగ్గరికి వెళ్ళాం, జనార్దన్ రెడ్డి అని, 10 ఎకరాలు ఉంది, అంతా వేస్తానండి అని అన్నాడు.
సార్.
అంతా వేయక్కర్లేదు బాబు, ఈ మొక్కలకి వేయి చాలు, మిగతా దాన్ని గ్రోత్ ఫిట్ వేయి అని అన్నాను.
మంచిది సార్.
సార్.
అంటే మనకంత కాన్ఫిడెన్స్.
అవును సార్.
వచ్చిన చోట కనుక ఇస్తే రైతుకు అనవసరంగా అంత డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు కదా
వాస్తవం సార్ అది.
కానీ ఇది
అని కొంతమంది ఎలా చెప్తారంటే, సార్ మీరు ఇచ్చేయండి మేము వేసుకుంటామని. నేను ఇంక వాళ్ళతో మొదట ఒక మాట
అవును సార్.
అంతే.
ఏమంటానంటే, కొనే ఆయన వద్దంటాడు, అమ్మే ఆయనేమో ఇది వెయ్యాలంటాడు, ఇక్కడేమో అదర్ వే రౌండ్.
అంటే కెమికల్స్‌కి మీకి రివర్స్ ఉంది సార్ అది.
అంటే రైతుగా అండి, అందరం తయారు
అదే అంటే రైతుని
అంటే
చేసేది రైతులు,
దృష్టిలో పెట్టుకుంటారు వాళ్ళు.
అట్లా కాదు సార్ నా ఉద్దేశం. కెమికల్స్ వాళ్ళు లీటర్ అంటే 2 లీటర్లు ఎయ్యంటారు. మీరు అట్లా కాదు అనవసరంగా ఎయ్యొద్దు అంటారు.
వేయొద్దు అని,
వాళ్ళేమి ప్రాఫిట్ దృష్టిలో పెట్టుకుంటారు, ఇక్కడ వీళ్ళు రైతుని దృష్టిలో పెట్టుకుంటారు.
చూసుకుంటారు.
అదే
అందుకని అక్కర్లేదండి. ఇలా ఎందుకు వచ్చిందండి?
సరే. అయిపోయింది సార్. దానికి స్టేజ్ అయిపోయింది. ఇంక సుప్తావస్థలోకెళ్తుంది. లీఫ్ అంతా డ్రాప్ అయ్యి. ఎవరన్నా చూస్తే ఎండిపోయిందేమో మొక్క అనుకుంటాం.
మామూలుగా ఇంకా మనం మార్చిలో అట్లా ఏం చూస్తే అయినా సార్ అసలు ఇది లేదు, మొత్తం వదిలేసినారా అనేటట్లు ఉంటుంది, మొత్తం అంతా డ్రాప్ అయిపోతుంది.
హ్మ్. చెట్లు ఎండిపోయినాయే. తర్వాత మనం ప్రూనింగ్ చేస్తే ఏప్రిల్ ఎండింగ్ గాని, జూన్ గాని పెట్టుకుంటాము. అప్పుడు వెంటనే బడ్స్ ఓపెన్ అవుతూ ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది సార్ మనకి.
ఇప్పుడు వాటర్ కూడా వాడబెడతారండి?
ఆ!
ఇప్పుడు
ఇంగ ఎయ్యం సార్ ఇంకా.
ఇంక వేయరు.
ఎయ్యం సార్.
ఇది ఎన్నో సంవత్సరాలు అండి?
ఫిబ్రవరి నుంచి మోస్ట్లీ
ఇది 4 ఇయర్స్ కంప్లీట్ అయింది సార్.
4 కంప్లీట్ అయింది సార్, 5th running.
ఇప్పుడు మీకు ఈ వచ్చినాయి కదా, ఇది దానివల్ల అంటారా దేనివల్ల అంటారా?
ఆ! సార్. లేదు సార్, లీఫ్ డ్రాప్ అయిపోయింది.
లీఫ్ డ్రాప్ అయ్యే ఇవి ఇట్లా,
డ్రాప్ అయిపోయింది. ఇది ఆటోమేటిక్‌గా ఇంకా అయిపోతేనే డ్రాప్ అయిపోతుంది.
ఇది కాదు, ఇలా ఈ ఎందుకు వచ్చినాయి ఇట్లా ఎండిపోయినట్టు?
అవి అక్కడక్కడ కొన్ని వాడిపోతాయి సార్. కానీ కొత్త చిగుళ్ళు వచ్చేస్తాయి మరి. ఇది ఎండింగ్ వరకు పోదు సార్.
ఇది వెళ్ళిపోతుంది, ఇది ఇది కట్ అవుతుంది సార్. ఇది ప్రూనింగ్ చేసినప్పుడు వెళ్ళిపోతుంది ఇదంతా,
ఇదంతా ప్రూనింగ్ ఇగో సార్. ఇగో స్టేజ్‌లు.
ఓ ఇది ఇదిగోండి ఇక్కడ ఇది కట్ చేశారు.
ఇది మాత్రం ఉంటుంది, ఇది మాత్రమే.
ఇది అంతకుముందు ఇదోండి సార్ ప్రూనింగు. అట్లా ప్రతి ఇయరు ఇది పోవడం వల్ల మాకు లాస్ ఏం లేదు సార్.
ఇక ఇక్కడ ఉన్నాయి చూడు, ఇక్కడ కట్ చేసాము, ఇక్కడ కట్
ఓకే.
నెక్స్ట్ ఇది ప్రూనింగ్‌లో వెళ్ళిపోతుంది.
చేసాము.
కొత్త బడ్స్ వస్తాయి మనకి.
ఈ పెన్సిల్ సైజ్ బిలో ఉండేదంతా కూడా కటింగ్ అవుతుంది, పూర్తి రిమూవ్ చేస్తాం.
ఆ! పూర్తి రిమూవ్ చేసేస్తాం.
ఆ పెన్సిల్ సైజు కంటే పెద్దగా ఉండేది మాత్రమే ఉంచుతారు.
హ్మ్.
మనం నెమటోడ్స్ ఏ మొక్కలకి వేసామండి?
దీనిలోకే వాడినాం సార్.
దీంట్లోకే వేసాం
దీనికి.
అస్సలకి ఈ సన్
ఇది అప్పుడు స్టేజ్ ఎలాగ ఉండిందండి?
లేదు సార్. ఎక్కువ రూట్ రాట్ ఎక్కువ స్టార్ట్ అయ్యిండే. మా తోటలో 6 ఎకరాల్లో ఎక్కువండే. బావుది అక్కడక్కడ ఉంది గానీ, మా దాంట్లో ఎక్కువుండే. మాదేమంటే ఈ సాయిల్‌లో కొంచెం 1.5 ఫీట్‌లో గరువు తగులుతుంది. మాది 9 ఫీట్ వరకు ఓన్లీ బ్లాక్ సాయిల్.
బ్లాక్ సాయిల్
అక్కడ ఇసకొస్తుంది మాది.
ఓ
దానికి అందులో మంది వాడినాను. నా దాంట్లో ఇంకొకటి ఏమంటే నేను ఎప్పుడు ఫామ్ ఉంది పొట్టేలు పెంచుతుంటాను. నేచురల్‌గా తింటాండాయని. ఒక 3 డేస్ నేను లేనప్పుడు ఒక కొమ్ములతో తిక్కినాయి సార్ అక్కడక్కడ.
ఓ
అట్లా ప్రాబ్లమ్ అయిండే. కానీ 90% కంట్రోల్ అయింది మంది పోసినాక నేను.
ఇది అది ఫంగిసైడ్ మొక్క ఇక్కడ ఉంది, అట్లాంటివి 2-3 ఉన్నాయి.
హ్మ్. ఇవి మెయిన్ ఇటు సైడ్ డ్యామేజ్ అయితండాయి సార్ సన్‌బర్న్‌కి.
ఈ వేడి ఎక్కువయ్యి టెంపరేచర్ ఎక్కువయ్యి ఈ ఏప్రిల్లో విపరీతమైన టెంపరేచర్ వస్తుంది సార్.
ఇది.
డైరెక్ట్ పడేతలకే ఇట్లా
ఇప్పుడు ఇది అవతలది మంద కాదా అండి?
ఆ!
మంది కాదు సార్, మంది
కాదు సార్.
అంటే ఇంకొకళ్ళది రైతు.
కాదు, వేరే వాళ్ళది.
హ్మ్. ఇంకొక రైతు.
కందేస్తున్నాయి సార్.
ఆ!
కంది
అంతా అన్నదమ్ములే. మా బావ వాళ్ళ అన్నదమ్ములే ఈ పొలం మొత్తం.
అంటే ఇక్కడ వేరు మన ఇదే అయిపోయారా సర్వే ఏదో ఒకటి.
దీనికి షెల్టర్ లాగా మళ్ళీ అట్లేం అవసరం లేదు.
<chuckles> లేదు సార్. ఇక్కడ కాకుండా ఎక్కడైనా సన్‌రైజర్స్ పడతాయి కదా సార్.
అంటే బట్ ఇంపాక్ట్ డైరెక్ట్గా మనం చూస్తే తప్పేం లేదు కదా.
హ్మ్. అదేలెండి.
ఇది బాగా దెబ్బ.
ఇలాగైంది సార్, ఇది బాగా దెబ్బతిని అయినా కూడా రికవర్ అయింది సార్.
రికవర్ అయింది సార్. అలాంటివి మన తోటలో ఇట్లా డ్యామేజ్ అయినవి ఒక 10 మొక్కలు పోయినాక మంది 2 టైమ్స్ పోసేస్తే దీంట్లో కూడా బ్రష్లతో తిక్కినా నేను చూద్దామని. ఇప్పుడు ఇక్కడ ఎట్లా వచ్చింది సార్ ఇది, మళ్ళీ కొత్తగా మనకి స్కిన్ పోతే ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది చూడు సార్.
అవునండి. ఓకే.
మళ్ళీ అంటే న్యాచురల్గా అది పూసినాక నేను చూడడం మళ్ళీ రికవర్ అవుతుంది.
అంటే మీరేం చేశారంటే ఇప్పుడు ఇట్లా చేతిలో తీసుకొని ఇలా రాశారా?
బ్రష్ తీసుకొని పెయింట్ బ్రష్తో బాగా తిక్కేసినాం సార్.
బ్రష్ తీసుకొని తిప్పారు.
ఏది మన నెమటోడ్స్?
కాదు కాదు, ఇది
ఈ సన్బర్న్ అయిన
గ్రోత్.
గ్రోత్ ఫిట్కి
ఓకే.
దానికి గ్రోత్ ఫిట్.
గ్రోత్ ఫిట్ అప్లై చేసి
అంటే మనం కొంతమందికి బ్రష్ పెట్టి ట్రై చేస్తే ట్రై చేద్దాం.
మేమైతే ఇట్లా సన్బర్న్ అయిన దాంట్లోకి చేసినాం సార్, మిగిలిన
లేదంటే లేదా స్ప్రేయింగ్ అన్నా చేసుకోవాలి.
అంటే మనకి స్ప్రే అయితే ఏమవుతుందంటే జారిపోతాయి.
దాంట్లోకన్నీ పోపిచ్చేసిన జారిపోతుంది.
అంటే అన్నిటికీ ఇచ్చేసినప్పుడు స్ప్రే చేస్తాము. ఇప్పుడు పర్టికులర్గా ఒక మొక్కకి అన్నప్పుడు
ఇట్లా డ్యామేజ్ ఉన్న దానికి.
ఉన్నప్పుడు దాన్ని తీసుకొని బ్రష్.
దానికి మాత్రమే
అవును సార్.
తప్పు.
ఇది కమర్షియల్గా చెప్పలేము సార్. ఈసారి ఫస్ట్గా తీసుకున్నాం, నెక్స్ట్ ఇయర్ అయితే మేము చెప్పగలం.
ఆహా.
ఎందుకంటే ఈసారి కూడా మేము ఇనిందైతే వాళ్ళు 15 టన్స్ అన్నారు ఎక్కరు.
మీ ప్రాక్టికల్ వదిలేండి. పర్ ఏకరు.
ఈసారి వచ్చేసి బావ మంది ఇది ఎంత అయ్యిండేది 10 టన్, నువ్వు 7 టన్నులా అనడం,
ఏ 7, 7.5.
అదే 3.5 3.75 టన్ను వచ్చింది. అంటే చిన్న మొక్క కదా, థిన్నింగ్ చేసినాం ఫ్రూట్ కూడా.
ఓకే.
అట్లా కమర్షియల్ ఇప్పటికైతే బాగుంది.
వర్కౌట్ అవుతుంది కదా సార్? సార్.
కానీ మా ఇద్దరిది కొంచెం బెటర్ ఉన్నోళ్ళతో పోల్చుకుంటే. ఎందుకంటే మేము చూసుకుంటున్నాం. కొంతమంది ఏమైందంటే
అవును సార్.
ఇది
ఎకరాలు ఎకరాలు పెట్టేసి లేబర్ మీద డిపెండ్ అయిన వాళ్ళకి లాస్ వస్తుంది.
వచ్చేసి ఇట్లా ఫంగస్ ఏమో అనుకుంటున్నాము సార్ మేము.
అంటే ఫంగసేనండి, కానీ అది బంక కారటం ఇది ఉంటుంది. దీనికి మంది
దీనికి ఏం బంక కాదు సార్.
బంకేం కారణం సార్, అది వేరే,
ఒక స్కిన్ రిమూవ్ అయితే ఎట్లా ఇట్లా తీస్తే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది, కింద బ్లాక్ అయిపోతుంది.
అట్లా నల్లగా అయిపోతుంది.
ఫంగిసైడే సార్ అది, బ్లాక్ అయిపోతుంది.
ఫంగిసైడ్
చేత్తో ఇట్లా అంటే కూడా మసి మసి అవుతుంది,
ఇప్పుడు దీనికి సంబంధించిన ఈ స్టెమ్ అంతా మొత్తం అంతా వెళ్ళిపోతుంది
ఆ బ్రాంచ్ పోతుంది. ఇట్లా మళ్ళీ కింద ఆ స్టెమ్ కొన్ని ఇంకోటి ఇది అంటగట్టిన నుంచి పైన ఉండిన దాన్ని మాత్రం ఇట్లా వేరే బ్రాంచ్ పెట్టుకుంటున్నాం.
సార్. ఇంతకుముందు అక్కడక్కడ ఎలుకలు విపరీతంగా బొక్కలు పెట్టేటివి రంధ్రాలు, మరి ఈసారి కనిపించలేదు అదే.
అది ఇప్పుడు ఇక్కడ కూడా మనకి సీతాఫలంలో కూడా
ఇప్పుడు ఇట్లా గ్యాప్ ఇట్లా గడ్డి ఉందనుకో, దీనిలో హోళ్ళు ఖచ్చితంగా పెట్టేటివే, విపరీతంగా ఉండింది.
కనిపించలేదు, హోల్ ఉండేది సార్.
ఈసారి కనిపించలేదు అవే.
రైతు కంటే గొప్ప రీసెర్చర్ ఎవరూ లేరు.
అంతే, రైట్ రైట్.
సార్
కరెక్టే కరెక్టే సార్.
ఏమండి? అందుకని అతని అనుభవాలు తెలుసుకుంటే మనం చెప్పగలుగుతాం,
ఒక్కొక్క రైతుకి తెలియనిది ఇంకొక రైతు దగ్గర కొన్ని ఎక్స్‌పీరియన్స్‌లు బయటకొస్తాయి సార్.
బయటకు వస్తాయి. ఇప్పుడు అవును, ఏం తప్పు చేసాం.
ఆయన ఏం చేసినాడు, మనం ఏం తప్పు చేసినాం అనేది తెలుస్తుంది సార్.
అందుకని మన వీడియోల్లో ఏం చేస్తామండి, పేరు, ఊరి పేరు అన్నీ పెట్టి ఫోన్ నెంబర్ పెడతాం.
ఆ!
అవును.
సార్.
ఎందుకంటే నువ్వు ఎలా చేసావు, ఇంకొకళ్ళు ఎవరో NMK grand వేసారనుకోండి, వాళ్ళు మీకు ఫోన్ చేసి అడుగుతారు, రాధాకృష్ణ గారు మీరు ఎలా చేశారండి అని.
ఆ! సార్. ఆ! సార్.
ఈ మందు పనిచేసిందా ఏముంది, మీరు పనిచేసిందనే కదా చూపిస్తుంది.
అంతే కదా సార్.
పని చేయకపోతే మీరు మమ్మల్ని ఎందుకు రానిస్తారు?
అంతే అంతే కదా.
రానివ్వరు, మేము కూడా రాలేము, పబ్లిసిటీ కాదు కదా.
ఇదేం పబ్లిసిటీ కాదు కదా సార్. రిజల్ట్ వండుకోనే కదా!
కానీ రైతు అనే అతను ఏ అనుభవం అనేది అతని గనక తెలిస్తే రైతు రైతు మాట్లాడుకుంటారు అన్న దీంతోనే అదే GramaBazaar ఉద్దేశం అండి.
ఆ! సార్.
అంతే
ఆ! సార్.
తర్వాత ఖర్చు ఎంత తగ్గుతుంది, భూమి బలపడుతుందా లేదా, ఈ రెండు ఉంటే మన మిగతా అన్ని ఆరోగ్యం అన్నీ మనకు బాగానే ఉంటాయి.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు మీకు ఇంత ఆకులు పడిపోయి ఇంత మల్చింగ్ వచ్చేసాక న్యాచురల్గా ఒక 2-3 ఏళ్లలో కార్బన్ శాతం పెరుగుతూనే ఉంటుంది
అవును సార్.
భారీగా పెరుగుతుంది సార్,
కదా.
ఆ!
భారీగా పెరుగుతుంది
ఇంకొకటి సార్, లాస్ట్ సారి ఇది వాడకముందు దాదాపు ఇప్పుడు వాడింటాం గురు వాళ్ళానము కెమికల్స్ ఓ 3 టైమ్స్ అట్లా వాడింటాం. లాస్ట్ సారి 1 వీక్‌లో 2 టైమ్స్ వాడినవి కూడా ఉన్నాయి. అప్పుడు ఎంత ఫ్రూట్ ఎంత చేసినా కెమికలే ఉంటుండే. ఈసారి మనం దీన్ని వాడబట్టినాక కెమికల్సే తగ్గిపోయినాయి.
చాలా. ఈసారి అసలు నేనైతే ఏమి అసలు కెమికల్
హ్మ్.
వాళ్ళలేదు.
వాడలేదు.
ఇంకోటి ఫ్రూట్ మనకి సైజులు, షైనింగు చాలా ఎక్సలెంట్‌గా వచ్చింది సార్.
ఇది సైజు షైనింగ్ బాగుంది. ప్లస్ ఇంకోటి స్వీట్నెస్ చాలా బాగుంది.
స్వీట్‌నెస్.
అది మీరు ఈసారి మన పక్కన కూడా వేసారన్నారు కాబట్టి మన వెయిటు
ఆ! సార్. సార్.
దాని వెయిట్ చూస్తే తేడా కనపడుతుందండి. అండ్ దీని షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది.
అవును
అవును sir.
అసలే NMK అనగానే షెల్ఫ్ లైఫ్ ఎక్కువ, ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది. హ్మ్. అవును సార్.
అవునవును రైట్ సార్.
కానీ ఏ ఫ్రూట్ పండించే రైతుకైనా ఇవాళ పెద్ద ప్రాబ్లం వచ్చి ఫ్రూట్ ఫ్లై.
అవును సార్.
అవును, మెయిన్ అదే సార్ సమస్య.
మెయిన్ మాకిప్పుడు అన్నీ కంట్రోల్‌లో ఉండే ఫ్రూట్ ఫ్లైకి మీరు గడ్డికి ఈ రెండు ఒకటి ఇస్తే మాకు ఇంకేది అవసరం లేదు సార్.
అంటే అదొక్కటే.
ఈ గడ్డికి కొన్నాళ్ళు మీకు ఒక ట్రయల్ కింద ఏమన్నా చేయగలుగుతాం, లేకపోతే కొన్న
హ్మ్.
మాకు గరిక ఉంది సార్ ఎక్కువ, గరిక పోవాల.
అది పెద్ద ఇదేం కాదండి. తొంగ ఒక్కటే మనకి మేజర్ ప్రాబ్లం అండి.
తుంగ ప్రాబ్లం దీంట్లో తుంగ ప్రాబ్లం చేయదు సార్, పెద్దగా ఇది వస్తుంది, అది దాని టైంకి వెళ్ళిపోతుంది.
తుంగ కూడా ఉంది సార్.
వెళ్ళిపోతుంది మిగతా.
ఈ ఈ గరిక ఇది స్ప్రెడ్ అవుతుంది సార్.
ఇది స్ప్రెడ్ అవుతుంది కదా సార్ విపరీతంగా.
అవును. ఇప్పుడు ఎక్కడ మనకి ఫ్రూట్ ఫ్లైకి ఎక్కడ కూడా ఏంటంటే because అది చాలా చిన్న దీంట్లో ఉన్నప్పుడే ఒక దాంట్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును సార్. అది ఫ్లవరు ఉంటే యూజ్
దీంట్లోనే
ఫ్లవర్ స్టేజ్ నుంచే
చేస్తాను.
ఫ్లవర్ ముందర ఒకసారి స్ప్రే చేయండి.
అంటే
చేసినాం సార్. అప్పుడు బడ్స్ రావడానికి దీనికి మేము చేసాం సార్.
చేసాం.
చేశారు కదా,
అసలు ప్రూనింగ్ అయితేనే వెరీ నెక్స్ట్ 2 డేస్కే మేము
చేసాం సార్. ప్రూనింగ్ అయితేనే చేసాం సార్. అప్పుడు ఫంగిసైడ్ వాడేవాళ్ళము ప్రూనింగ్ అయితేనే. లేకుంటే ఎండు కొమ్మో లేకుంటే ఏదన్నా బూడిద లాంటిదో స్టార్ట్ అయ్యేది ఫంగిసైడ్ ఏదో ఒకటి. మంది వాడినాక సార్ ఫంగిసైడ్ ఏది వాడలేదు సార్ మనం.
ఏది వాళ్ళే.
ఏది వాడలేదు.
ఇప్పుడు మీరు అప్పుడు ఏమన్నా మీకు కొంచెం మన ఫ్రూట్ ఫ్లైకి ఇది ఎఫెక్ట్ తగ్గిందా?
లేదు, ఈసారి ఎందుకో ఫ్రూట్ ఫ్లై ఎక్కువ ఉంది సార్,
ఎక్కువే ఉంది.
ఎక్కువే ఉంది సార్.
ఎక్కువే ఉంది.
సెకండ్ టైం ఒకసారి స్ప్రే చేసి చూడండి. అంటే ఫ్లవరింగ్ స్టేజ్ ముందర,
హ్మ్.
అవును
అంటే ఎప్పుడు పెడుతుంది అనే దాన్ని బట్టి ఒకసారి ట్రై చేసి చూడండి.
సరే సరే.
అదే సార్.
ఇది ఓన్లీ ఎక్స్పెరిమెంట్.
అవును సార్.
అందుకని ఒక ఏకరు మీరు, ఒక ఏకరు రాధాకృష్ణ గారు, ఇద్దరు ట్రై చేస్తే ఎలాగుంది తర్వాత మీరు డిఫరెన్స్ కూడా చూసుకోగలగాలి.
చేద్దాం సార్.
అవును.
అవును సార్.
ఇవాళ ఇద్దరు రీసెర్చ్ స్కాలర్స్, అగ్రికల్చర్ రీసెర్చ్ స్కాలర్స్తో మనం NMK గ్రాండ్లో చూసాం.
స్కాలర్ రాధాకృష్ణ స్కాలర్.
అంటే రాధాకృష్ణ గారికే ఫుల్ క్రెడిట్
ఏం లేదు.
అవును
ఏం లేదు సార్.
అందులో, ఎందుకనంటే మిగతా అన్నీ కూడా స్టడీ చేయటానికి మీకంటే ఆ
బావ అట్లా అంటాడు. హ్మ్.
అవును, ఉంది ఉంది,
టైం కూడా ఉంది రాధాకృష్ణ గారు.
ఆ!
రైట్.
సార్.
అంటే మీరు ఏదైనా నాకు మీతో మాట్లాడిన దాంట్లో అర్థమైంది ఏంటంటే, ఏదైనా చేసే ముందర దాని గురించి మీకు ఒక అవగాహన
ఆ! సార్.
అవగాహన, రైట్ రైట్ సార్.
రావాలనుకుంటారు కదా.
అవును సార్. కంపల్సరీ సార్.
అవగాహన వస్తే తప్ప దాంట్లో దిగడు సార్,
అవగాహన వస్తే కానీ
దిగాను సార్.
దాంట్లో దిగడు.
దాంట్లోకి దిగరు
నాకు ఎంత తెలిసినా 10 మంది రైతులు ఎట్లా పండించినారో సూచరా అంది మాత్రం అందులోకి ఎంటర్
ఫీల్డ్ విజిట్
అది.
కాను.
చేయకో, అబ్జర్వేషన్ లేకుండా పోడు.
అందుకని ఆ ఓపెన్నెస్ ఉన్న ఏ రైతైనా హ్యాపీగాను సక్సెస్ఫుల్గాను ఉంటాడండి.
అవునవును
సార్.
నాకే అంతా తెలుసు, నేను వీడి దగ్గరికి వెళ్ళేదేమనుకున్నా, లేకపోతే నేను అనుకునేది ఏదన్నా కూడా వాళ్ళకి కొన్ని దెబ్బలు తగలొచ్చు.
అవునవును సార్,
వాతావరణము, మార్కెట్ బాగుంటే అందరే బాగుంటాయి.
అందరూ బాగుంటారు.
కానీ ఇక్కడ ఎక్కడైనా కూడా ఎవరినైనా అడగాలంటే మనం రైతుగా ఓ రాధాకృష్ణ దగ్గరికి వెళ్దాంలే అనుకుంటారు.
రైట్ ఉంది సార్ అది.
ఇట్లాగా ఉంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆ రైతు అనుభవాలు చెప్తాం. సెలవు.